హాయ్ అన్న.
అయితే పవన్ కళ్యాణ్ గారు అటు మొన్న కాశ్మీర్ జరిగిన ఇన్సిడెంట్ లో కొన్ని వ్యాఖ్యలు చేశారు. పాక్ మీద ఏమైనా ప్రేమ ఉంటే మీరు ఈ దేశం విడిచి అక్కడికి వెళ్ళిపోండి అని చెప్పేసి. సో అవి కొంతమంది విమర్శిస్తున్నారు, వాటిని ఎలా తీసుకోవచ్చు?
విమర్శ అనేది ఎందుకంటే యావత్ భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కరు కూడా పాకిస్తానీలను వ్యతిరేకిస్తూనే ఉన్నారు. దానికి సమర్థించడానికి మనకు లేదండి. ఎందుకంటే ఈ తల్లి ఈ భారతదేశంలో పుట్టి పెరిగి ఈ తల్లి పాలు తాగి ఈ తల్లి రొమ్ము గుద్దుతున్న ఈ పాకిస్తానీలను వెళ్ళిపోవడమే మంచిదని అదే అందరు కూడా చెప్తున్నారు. అదే విధంగా వెళ్ళిపోతే బాగుంటుందని మేము కూడా అనుకుంటున్నాం.
ఓకే. సో
ఎందుకనంటే ఈ దేశంలో ఉంటూ ఈ దేశం తిండి తింటూ ఈ దేశంలో పెరుగుతూ ఆ పాకిస్తానీల వాళ్ళకు కొమ్ము కాస్తూ వాళ్ళు ఇచ్చే డబ్బులకు కొమ్ము కాస్తూ ఏదైతే మన ఇండియాలో అక్రమంగా చొరబడి ఈరోజు అనేక రకాల బాంబు పేలుళ్ళు జరుగుతున్నాయో, ఈ రోజు మనం చూసినట్టయితే గూగుల్ చాట్ లో బాంబు పేలుళ్ళు కానీ, దిల్సుఖ్ నగర్ లో కానీ, అదే విధంగా ముంబైలో కానీ అనేక రకాల, అదే విధంగా ఇప్పుడు ఈ రోజు పుల్వామాలో కానీ, ఇప్పుడు పహల్గామ్ లో కానీ అనేక ఇప్పటికి 10-15 సార్లు ఇండియాలో దాడులు చేయడం జరిగిందండి. సో ఇప్పటికైనా మీ బుద్ధి వంకరని తెలిసింది, మీరు ఇక్కడ దేశాన్ని వదిలేసి మీ పాకిస్తాన్కి వెళ్ళిపోవడం మంచిదని పవన్ కళ్యాణ్ గారు కాదే ఈ రోజు యావత్ భారతదేశం మొత్తం కూడా చెప్తుంది, మీరు వెళ్ళిపోవడం మంచిదని అంటున్నారు. సో ఆ కుక్క బుద్ధి అనేది వంకర ఎంతకాలం ఉంటుంది, అది మనం ఎవరు కూడా సరి చేయలేం కాబట్టి వాళ్ళను తిరిగి వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది.
ఓకే, చెప్పండి సార్, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
हेलो, अस्सलाम वालेकुम भाई, बिस्मिल्लाहिर्रहमानिर्रहीम। मैं बात कर रहा हूँ पाकिस्तान के खिलाफ। ये जो कर रहे हैं ना, మంచిగా లేవు సార్.
తెలుగు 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 వస్తుందా? తెలుగు.
ఇది పాకిస్తాన్ వాళ్ళు చేస్తున్నావా, మంచిగా లేవు. నాకు సరిగా తెలుగు రాదు, నేను మాట్లాడుతున్నాను. నేను హైదరాబాద్ మనిషి ఉన్నది. లేకిన్ ఏమంటే పాకిస్తాన్ మనిషి ఇట్లా చేసినావు కదా, నేను కూడా ముస్లిం ఉన్నది, లేకిన్ ఇది గలత్ ఉన్నది సార్. ఇది చేస్తున్నావా, ఇది గలత్ ఉన్నది. నేను కూడా ప్రౌడ్ చేస్తున్నావా, ఇది మంచిగా లేవు. ఈయన చేస్తున్నావా, ఇది మంచిగా లేవు. నేను ముస్లిం అందరినీ ఏమో నాకు తెలుగు రాదు సరిగా, నేను మాట్లాడుతున్నావు. నేను ముస్లిం ఉన్నది. లేకిన్ ఏమంటే ఇది గలత్ ఉన్నది సార్. ఇది ఏమంటే పాకిస్తాన్కి హ్యాండ్ టు హ్యాండ్ ఫైట్ చేయాలి సార్ మీరు. నేను మోదీ నుంచి, నేను మోదీ సర్కార్ నుంచి నేను హెల్ప్ చేస్తున్నావా, నేను కోఆపరేట్ చేస్తున్నావా, ఈయనకి ఏమన్నా చేసాయి సార్. నేను అందరినీ ముస్లిం ఏమన్నా ఉంటే నేను నీకు కోఆపరేట్ చేస్తాను సార్. ఏమన్నా ఫైట్ చేసాయి సార్, లేకుంటే ఇది కష్టం సార్, సమజేనా? మస్జిద్కి ఇది అది నేను ఏమంటే ఇది కష్టం సార్. నువ్వు నాకు తెలుగు సరిగా రాదు సార్, నేను మంచిగా మాట్లాడుతున్నావు.
Okay okay.
నేను ముస్లిం. Thank you sir, thank you.